Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈరోజు కూడా ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన పూర్వీకులు ఎక్కువగా ఈ తెల్ల అన్నం కంటే రాగులు, సజ్జలు, కొర్రలు ఇలా వీటితోటే ఎక్కువగా వాళ్ళు దంచుకుని మరీ వండుకుని తినేవాళ్ళంటండి. అందువల్లనే నేను అనుకుంటా వాళ్ళు కూడా అంత స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళతో పోలిస్తే మనం వీక్గానే ఉన్నాం కదండి. కరోనా తర్వాత ఈ మిలెట్స్ వాడకం అనేది మరింతగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. మరి రైస్ ప్లేస్లో వీటిని మనం వాడుకుంటూ ఉన్నాం కదా. మరి పిల్లలకి కూడా తినటానికి వీలుగా వీటిని లడ్డూలు అయితే చేసేసుకుందాం. అది కూడా హెల్దీ వేలో చేసుకుందామండి. మరి ఈ సజ్జలను అయితే నేను శుభ్రంగా ముందు రోజే నానపెట్టేసేసి ఒక 5-6 గంటలు అయితే నానపెట్టాను. నీళ్ళు అవి వాష్ చేసేసి ఫ్యాన్ గాలికేనండి, ఎండలో అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్యాన్ గాలికే పల్చగా కాటన్ క్లాత్ మీద ఆరబోసేసి కంప్లీట్గా తడి అనేది ఏమీ లేకోకుండా ఆరిపోయే వరకు నేను అలానే ఉంచేసేసాను. నెక్స్ట్ డే తడంతా ఏమీ లేదు అని చెక్ చేసుకున్నాకనే ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి దాదాపుగా నాకు 20 మినిట్స్ టైం అయితే పట్టింది. సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా ఫ్రై అయింది ఏంటి అని తెలుసుకోవడానికి మంచిగా మనకి ఇది ఫ్రై అయ్యేటప్పుడు స్మెల్ అనేది మంచిగా వస్తూ ఉంటుందండి. లేదు అంటే చిన్న ఏదైనా ఇలా సజ్జ విత్తనం అది తీసుకుని నోట్లో వేసుకున్నప్పుడు కరకరలాడుతూ బాగా ఉంటుందండి. ఆ తర్వాత వీటిని ఫ్రై అయిపోయినాయి అని మనకు తెలిసిన తర్వాత ఏదైనా ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టేసుకుందాం. తర్వాత ఒక కప్పుడు పల్లీలు కూడా తీసుకుంటున్నానండి. పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. సజ్జల్లో వచ్చేసరికి మనకి మంచి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి కదా. మరి దాంట్లో ఐరన్ లోపం అనేది ఎవరికన్నా ఉన్నట్లయితే ఈ సజ్జల వాడకం అనేది కొంచెం పెంచుకున్నట్లయితే ఐరన్ లోపం నుంచి కూడా మనం బయటపడవచ్చు. తర్వాత పల్లీలు కూడా దోరగా వేయించుకుందామండి. దీని మీద ఉన్నటువంటి పొట్టుని ఉంచుకుంటాం, తీసేయటం అనేది మన ఇష్టమేనండి. నేనైతే పొట్టుతో సహా మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇవైతే చల్లారబెట్టుకున్నాను. ఒక కప్పుడు నువ్వులు కూడా తీసుకున్నానండి. నువ్వుల్లో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మనందరికీ తెలిసిందే. ఎక్కువగా వీటిని నువ్వులు ఉండగా అట్లా వాడుతూ ఉంటాం కదా, కర్రీస్కి కానీ స్వీట్స్కి కానీ నువ్వులకి ప్రధాన స్థానమే ఇచ్చామనే చెప్పుకోవచ్చు. నువ్వుల్ని కూడా మంచిగా మాడకోకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వీటిని తీసుకుని చల్లారబెట్టేసేసుకుందామండి. ఇవి కూడా మొత్తం చల్లారిపోనివ్వాలండి. చల్లారిన తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఎండు కొబ్బరి అండి. ఇది ఎండు కొబ్బరి తురుము. మనకి సూపర్ మార్కెట్లో ఇట్లా పొడి కూడా అవైలబుల్గానే ఉంది. లేదు అంటే ఎండు కొబ్బరి చిప్పలు అవి ఉంటాయి కదా, లేదంటే పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. పచ్చి కొబ్బరి వచ్చేసరికి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో చెమ్మ అనేది ఉంటుంది కదా, తడి అనేది లేకోకుండా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇలా ఎండు కొబ్బరిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాను. కంప్లీట్గా చల్లారబెట్టేసుకోవాలి.
ఇలానే అన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసి రెడీగా పెట్టేసేసుకోవాలండి. పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి, సజ్జలు వీటిలన్నిటినీ కూడా ఇట్లా నేను ఫ్రై చేసుకుని చల్లారి పెట్టుకున్నానండి. ఇవి చల్లారేలోపు నేను బెల్లాన్ని అయితే తురిమి రెడీగా పెట్టుకున్నాను. అర కేజీ సజ్జలు కనుక తీసుకున్నట్లయితే అర కేజీ బెల్లం అనేది పడుతుంది. తీపి ఎక్కువగా ఇష్టపడేవారు మరి కొద్దిగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా 2-3 యాలకులను కూడా మిక్సీ జార్లోకి వేసేసి సజ్జలను కూడా వేసుకుంటూ కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ ఫైన్ పౌడర్గా అయితే చేసేసుకోండి. యాలకులు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇలా మెత్తటి పౌడర్గా అయినా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా పలుకు అనేది ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంతమందికి అలా నోటికి తగులుతూ ఉంటే ఇష్టం ఉండదు అనుకున్నట్లయితే ఇలా మంచిగా ఫైన్ పౌడర్ లాగైతే చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే మిక్సీ పట్టుకోవాలండి. కాకపోతే అవి ఒకేసారి మిక్సీ పట్టేయకుండా పల్సిస్తూ మిక్సీ పట్టినట్లయితే ఆయిల్ అనేది రిలీజ్ అవ్వదండి. ఒకేసారి పెట్టామంటే పప్పు అనేది నలగదు, కానీ ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ఇంకా మెత్తగా అయితే రాదండి. అందువల్ల విడివిడిగా మిక్సీ అయితే పట్టేసేసుకుందాం. ఇలా నువ్వుల్ని, పల్లీలు కూడా అంతేనండి. పల్లీలకు ఉన్నటువంటి పొట్టు ఉంటుంది కదా, వాటిని అయితే నేను తీయట్లేదు. మీకు ఇష్టం లేదనుకుంటే మీరు తీసేసుకోండి. టేస్ట్ అనేది తీసినా తీయకపోయినా ఏం చేంజ్ అయితే రాదు, బాగానే ఉంటుందండి. ఇలా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకోండి. లేదు అనుకున్నట్లయితే ఇట్లానే అటు పెట్టేసేసి బెల్లం తురుము ఉంది కదా, ఆ బెల్లం తురుముని మిక్సీ జార్లోకి వేసుకుంటూ ఈ మిక్సీ పట్టినటువంటి సజ్జ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కొంచెం మిక్సీ జార్లోకి వేసేసేయండి. ఇలా వేస్తే బెల్లం అనేది మిక్సీ జార్లోకి చుట్టుకోకుండా చక్కగా పౌడర్ లాగా వస్తుందండి. ఇది ఒక ప్రాసెస్ అండి. నెక్స్ట్ ఇట్లా పొడి పొడులు ఆడుకోకుండా కూడా మనం రెండో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. అది కూడా ఇదే వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. ఇలా బెల్లాన్ని మిక్సీ పట్టినటువంటి సజ్జ పౌడర్ని వేసేసి ఇలా మిక్సీ పట్టారనుకోండి, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీన్ని మళ్ళీ అదే గిన్నెలోకి వేసుకుంటూ ఇలానే అర కేజీ బెల్లం అని చెప్పాను కదా, అర కేజీ బెల్లం కూడా కంప్లీట్ అయ్యే వరకు కొద్దిగా సజ్జపిండిని కొద్దిగా బెల్లాన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకుని ఫైనల్గా అన్నిటిని కూడా మిక్స్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. నేను ఎండు కొబ్బరిని ఇప్పుడైతే ఎక్కడా కూడా వేయలేదు. లాస్ట్లో ఈ మిక్సీ పట్టడాలు ఇదంతా అయిపోయిన తర్వాత లడ్డు చుట్టుకునే ముందు నేను ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసేసాం కదా బెల్లాన్ని కూడా, అది బాగా మిక్స్ అయ్యేలాగా ఈ ఎండు కొబ్బరి పౌడర్ ఉంది కదా, దాన్ని వేసేసి బాగా ఒకసారి చేత్తో కలపండి. ఎందుకంటే బెల్లం తురిమి వేసాం కానీ మిక్సీ పట్టినా కూడా ఎక్కడన్నా చిన్న పలుకు అనేది లేకోకుండా మరి ఇలా చేత్తో కలిపామంటే మన చేతికి బెల్లం ముక్క అనేది తగులుతూ ఉంటుంది. ఏదైనా తగిలింది అనుకుంటే చేత్తో మెతిపితే అది ఈజీగానే మెతుకుతుందండి. ఇప్పుడైతే ఉండ చుట్టుకోవటమేను. మనకి మినప లడ్డూలు చేస్తాం కదా, మినప సున్నుండలు చేస్తాం కదా, సేమ్ అలానే ఉండ చుట్టేసుకోవటమేనండి. మీకు ఇష్టమైనట్లయితే నెయ్యి వేసుకుని చుట్టుకోండి, ఇంకా హెల్దీ. లేదు అనుకుంటే ఇలా కొద్దిగా గట్టిగా లడ్డు అనేది చుట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, చెమ్మ అనేది ఈ అబ్జర్వ్ చేసేసిద్ది. లేదు మేము నెయ్యి ఇష్టము అనుకుంటే నెయ్యి వేసుకుని ఇలా లడ్డూనైతే చుట్టుకోండి.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. బెల్లం అనేది ముందుగానే నేను తురిమేసేసుకుని పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే నేను వేసుకుని ఒకసారి జస్ట్ అటు బెల్లం కరిగిన తర్వాత వడబోసుకుని పాకం అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ బెల్లం కరగటము, వడగట్టడం ఇదంతా నేను చూపించుకోకుండా జస్ట్ ఇలా పాకం దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. పాకం అనేది దగ్గరుండి చూసుకుంటూ ఉండాలండి. మరీ గట్టి పాకం వచ్చింది అంటే లడ్డూలు అనేది టేస్ట్ మారిపోతుంది, చాలా గట్టిగా కూడా వస్తాయి. కాబట్టి పాకం అనేది జాగ్రత్తగా చూసుకుంటూ టయానికి అయితే పిండి అనేది మిక్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. కొద్దిగా వాటర్ ఒక గిన్నెలోకి పోసుకుని ఈ పాకం అయిందా లేదా అంటానికి ఒక డ్రాపు ఇలా బాగా మెల్ట్ అయినటువంటి బెల్లం ఉంది కదా, ఆ పాకాన్ని వేసేసి మనం చెక్ చేసుకుంటూ ఉన్నట్లయితే పాకం వచ్చింది లేదు అనేది మనకి ఈజీగా తెలిసిపోయిద్దండి. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం పాకాన్ని నీళ్ళల్లోకి వేసినప్పుడు ఆ పాకం అనేది స్ప్రెడ్ అవ్వకోకుండా ఉండ చుడితే ఉండ అవ్వాలండి. ఇదైతే ఉండ అవుతుంది కాబట్టి పాకం రెడీ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి నేను ఆల్రెడీ మిక్సీ పట్టి రెడీగానే పెట్టుకున్నానండి. అంటే మనం బెల్లం మిక్స్ చేసాం కదా, ఇందాక మిక్సీ వేసాం కదా, ఆ ముందు ప్రాసెస్ అంటే పల్లీలు, నువ్వులు, సజ్జలు ఇవైతే ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే బెల్లం అనేది మిక్స్ చేయకోకుండా కేవలం సజ్జలు, కొబ్బరి, ఎండు కొబ్బరి వేసాం కదా, ఎండు కొబ్బరి ఇవన్నింటినీ కూడా నేను రెడీగా పెట్టుకున్నానండి. మిక్సీ వేసేసి ఆ పౌడర్ని అయితే ఈ పాకంలోకి వేసేసి బాగా గరిటెతో తిప్పి, వేడి మీద మనం లడ్డూలు చేయలేం కాబట్టి కొద్దిగా మన చెయ్యి వేడి పట్టుకోగలిగినంత వేడి వరకు చల్లారిన తర్వాత వేడి వచ్చాక ఇలా లడ్డూ చుట్టుకోవటమేనండి. మీకు ఇష్టమైతే దీంట్లో పాకంలోనే ఒక 2-3 స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంతో హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి ఇది చాలా హెల్దీనే కదండి. మన పూర్వీకులు కొండను సైతం పిండిని చేసేంత వాళ్ళకి శక్తి ఉంది అంటే ఇలాంటి ఎన్నో రెసిపీస్ని వాళ్ళు ట్రై చేసే ఉంటారు, తినే ఉంటారు కదా. మరి మనం అంత స్ట్రాంగ్గా లేకపోయినా అంతో ఎంతో మనం కూడా స్ట్రాంగ్గానే ఉండాలి కదా. అందువలన ఇలాంటి హెల్దీ రెసిపీస్ని మన పూర్వీకులు తిన్న ఈ ఆహార పదార్థాలని మనం కూడా అలవాటు చేసుకుందాము. మరి మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ని మన ఛానల్లో చూడాలి అంటే మీకు తెలుసు కదండి ఏం చేయాలో. మరి ఎవరన్నా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే వీడియోస్ని చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.